Hello friends, welcome back to our channel TR Speed News. సొంత ఇంటి కల నిజం కావాలా? ఇంటి స్థలం పట్టాకు కావాల్సిన డాక్యుమెంట్లు ఇవే. ఏంటి ఫ్రెండ్స్, అద్దె కొంపలో ఉండి ఉండి విసిగిపోయారా? ఓనర్ గారు వచ్చి ప్రతీ నెల 1వ తారీఖున డోర్ కొడుతుంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయా? నాకంటూ ఒక సొంత ఇల్లుంటే ఎంత బాగుండు అని ఆకాశం వైపు చూస్తున్నారా? అయితే మీకోసం ఒక అదిరిపోయే న్యూస్. ప్రభుత్వమిచ్చే ఇంటి స్థలం పట్టా పొందాలంటే అసలు మీ దగ్గర ఏవేం కాగితాలుండాలి, ఎవరి చుట్టూ తిరగాలి అనే విషయాలను ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అసలు పట్టా అంటే ఏంటి? ఎందుకంత క్రేజ్? ఇంటి పట్టా అంటే అది కేవలం ఒక కాగితం కాదు ఫ్రెండ్స్, మీ సొంత ఇంటి కలకి అదొక లైసెన్స్ లాంటిది. అయితే ఈ పట్టా పొందే విషయంలో మనోళ్లకి బోలెడన్ని డౌట్లున్నాయి. అన్నా, నాకు ఆల్రెడీ 2 మేడలున్నాయి, నాకు పట్టా వస్తుందా? వస్తుంది, కానీ ఇన్వెస్టిగేషన్లో దొరికితే ఇంటికే పంపిస్తారు. మా ఆవిడ పేరు మీద అప్లై చేస్తే తొందరగా వస్తుందంట కదా? పట్టా చేతికి వచ్చాక దాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకోవచ్చా? పట్టా కోసం మీ బ్యాగ్లో ఉండాల్సిన డాక్యుమెంట్లు ఇవే. మీరు అప్లై చేసే ముందు ఈ కింద చెప్పినవి ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. లేదంటే సర్వర్ డౌన్ కంటే ముందే మీ మూడ్ డౌన్ అయిపోతుంది. Aadhaar card must and should. భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్లో అడ్రస్లు, ఫోన్ నంబర్లు అన్నీ పక్కాగా అప్డేట్ అయి ఉండాలి. మనం పాత వీడియోలో చెప్పుకున్నాం కదా, కేర్ ఆఫ్ల గోల లేకుండా చూసుకోండి. వైట్ రేషన్ కార్డ్, బియ్యం కార్డు, మీరు పేదలని ప్రూవ్ చేసుకోవడానికి ఇదే మీ main document. Voter ID card, మీరు ఈ ఊరివారే అని చెప్పడానికి ఇదొక సాక్ష్యం. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, స్మైలీ ఫేస్తో ఉన్న ఫోటోలు రెడీ చేసుకోండి. ఆదాయ మరియు కుల ధృవీకరణ పత్రాలు, ఇన్కమ్ అండ్ క్యాస్ట్ సర్టిఫికెట్లు, మీరు మీ సేవలో తీసుకున్న లేటెస్ట్ సర్టిఫికెట్లు ఉండాలి. ఇంటి స్థలం లేదని అఫిడవిట్, ప్రభుత్వమా నాకంటూ ఎక్కడా గజం స్థలం కూడా లేదని ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కామెడీ ట్విస్ట్, అసలు డౌట్లు. డౌటు: అన్నా, మా ఇంటి పక్కన ఖాళీ స్థలముంది, దాని పట్టా నా పేరు మీద రాయించేసుకోవచ్చా? క్లారిటీ: అంత సీన్ లేదు తమ్ముడు, ప్రభుత్వం కేటాయించిన లేఅవుట్లలో మాత్రమే పట్టాలిస్తారు. డౌటు: పట్టా వచ్చిన వెంటనే అమ్మేసుకోవచ్చా? క్లారిటీ: పొరపాటున కూడా ఆ పని చేయకండి. పట్టా మీద అమ్మకూడదు అని స్పష్టంగా ఉంటుంది. అమ్మితే పట్టా గోవిందా, మీరు గోవిందా. సో ఫ్రెండ్స్, డాక్యుమెంట్లన్నీ సెట్ చేసుకుని మీ దగ్గరలోని సచివాలయానికి గాని మీ మీసేవా సెంటర్కి గాని వెళ్ళి అప్లికేషన్ పెట్టేయండి. వాలంటీర్లు వచ్చి మీ ఇంటి పరిస్థితిని, మీ ఆర్థిక పరిస్థితిని చూసి ఓకే అంటే త్వరలోనే మీ చేతికి పట్టా వస్తుంది. ఒకవేళ ఈ అప్లికేషన్ని ఆన్లైన్లో ఎలా ఫిల్ చేయాలో స్టెప్ బై స్టెప్ వీడియో కావాలంటే కింద కామెంట్ బాక్స్లో పట్టా వీడియో అని మెసేజ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ దోస్తులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన TR Speed News ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.